హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు శనగపప్పు వడలు లేదంటే మసాలా వడలు అంటారు కదా, శనగపప్పు వడలు అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇదైతే స్ట్రీట్ ఫుడ్ కూడా, ఎందుకంటే బయట కూడా చేసి అమ్ముతుంటారు కదా, అట్లా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. మనం బయట తింటుంటే చూస్తుంటాం కదా, చాలా టేస్టీగా చేస్తారనమాట. అదే మసాలా వడ నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే నేను అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే మనము ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నా. నేనైతే ఒక గ్లాసు శనగపప్పు అయితే ఒక 3 గంటల ముందు నేను నానబెట్టేసిన. చూడండి, ఇక్కడ 3 గంటల ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ నానినా ఏం కాదు, 3 గంటలు అయితే కంపల్సరీ. కొంచెం కొత్తిమీర తీసుకున్నా, కొంచెం ఉల్లిపాయ సన్న కట్ చేసుకున్నా, కొంచెం కరివేపాకు, ఒక 6 పచ్చిమిరపకాయలు 2 ముక్కల్లాగా చేసుకున్నా, కొంచెం పుదీనా, తర్వాత కొంచెం కలర్ కోసం అయితే ఎండుకారం తీసుకున్నా, ఒక టీ స్పూను ఉప్పు తీసుకున్నా. ఉప్పు ఎందుకంటే పచ్చిమిర్చికి సరిపడా తీసుకున్నా అనమాట. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్క అయితే తీసేసుకున్నా అనమాట. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు మొత్తం ఏమేమి ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తాను నేను. ఇక్కడైతే నేను మిక్సీ జార్ తీసేసుకొని మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పు అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకొని నేను మిక్సీకి వేసుకుంటున్నా. ఇదైతే కొంచెం కచ్చాపచ్చగా వేసుకోవాలన్నమాట, కంప్లీట్ మెత్తగా వేసుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చగా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుంటా నేను. చూడండి, ఇట్లయితే కచ్చాపచ్చగా అయితే మిక్సీకి వేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు కింద మరి కొంచెం మనం మిక్సీకి వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే లోపలికైతే మెత్తగా అయిపోతుంది, పైననేమో కొంచెం కొంచెం క్రిస్పీగా మిగిలిపోతుంది కదా. అట్లా కొంచెం కొంచెం సాఫ్ట్గా కూడా ఉండాలన్నమాట, మెత్తగా కూడా ఉండాలన్నమాట. అయితే నేను వేసుకున్న వాయిలో మాత్రం లోపలైతే చాలా మెత్తగా అయింది, పైన కొంచెం ఇట్లా బరక బరకగా ఉందన్నమాట. నేను అక్కడికి నాకు సరిపోతుంది. కొంచెం పప్పు కూడా నేను వాటర్లో అయితే కొంచెం ఉంచేసుకున్నాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ కొంచెం పప్పు కూడా యాడ్ చేస్తే కొంచెం మనకు క్రిస్పీగా వస్తుంది అనమాట. వడైతే క్రిస్పీగా వస్తుంది, బరకగా ఉంటే క్రిస్పీగా వస్తుంది అనమాట. కొంచెం మెత్తగా కూడా ఉండాలి, ఎందుకంటే మనకు బైండింగ్కి అయితే సాఫ్ట్గా ఉండాలి. అంటే మనం తీసుకున్న పప్పులో కొంచెం ఏమో సాఫ్ట్గా మెత్తగా వేసుకోవాలి, కొంచెం ఏమో బరకగా వేసుకోవాలి అనమాట. అయితే నేను పప్పు కూడా డైరెక్ట్ కొంచెం పప్పు నానబెట్టుకున్నది పక్కకు పెట్టుకున్నా కదా, అది కూడా అందులోనే వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం తీసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తర్వాత ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ నేను మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. అంటే నేను ఉప్పు, కారం, జీలకర్ర అయితే వేసేసుకోలేదు. మిగతా ఐటమ్స్ అన్నీ నేను మిక్సీలో అయితే అది కూడా బరకగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా కదా మిక్సీ జార్లో ఇట్లా బరకగా వేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా వేసుకుంటే టేస్ట్ ఉండదన్నమాట, ఇట్లా బరకగా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అయితే మనం మిక్సీకి వేసుకున్న కొత్తిమీర, పుదీనా మిశ్రమం కూడా మనం ఈ పిండి మిశ్రమంలో వేసేసుకోవాలన్నమాట. శనగపప్పు నానబెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమంలో అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు జీలకర్ర, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అన్నీ మంచిగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా నేను కలుపుతున్నా కదా, అట్లా కలిపేసుకోవాలన్నమాట.
పూర్తిగా కలవాలన్నమాట. మనం వేసుకున్న అన్ని వస్తువులు అయితే మొత్తం మంచిగా కలిసిపోవాలన్నమాట. మనం ఇట్లా వడలాగా చేసుకుంటే మాత్రం మనకు వడ వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే మనం బైండింగ్ అనేది, బైండింగ్ అంటే కొంచెం పిండి సాఫ్ట్గా కూడా ఉంటే ఏమైతుందంటే మనం వడ వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. మొత్తం బరకగానే ఉంటేనేమో నూనెలు విడిపోతుంది. అందుకోసం కొంచెం మెత్తగా వేసుకోవాలి, కొంచెం బరకగా వేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు నేనైతే ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకున్న, బాండిలో ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టేసుకున్న, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే నేను వడలు అయితే వేస్తున్నా. చూడండి, ఇట్లా వేసుకోవాలన్నమాట వడలు అయితే. వడలు వేసుకునే విధానం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. ఒకరు కవర్ మీద ఒత్తి వేస్తారు, లేదంటే ఇట్లా ఏదైనా ఆకు అరిటాకు పైన ఒత్తి వేస్తారు, లేకపోతే మనం ఎడమ చేతిలో ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఒత్తుకుంటూ వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. నేనైతే ఇప్పుడు నేను ఫోన్లో వీడియో తీస్తున్నా లెఫ్ట్ హ్యాండ్ తోటి కాబట్టి నేను రైట్ హ్యాండ్తో ఒక్కటే చేత్తో అయితే నాకు వీలైనట్టుగా నేను వేస్తున్నాను అనమాట. ఈ రకంగా అయితే వడలు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇవైతే కొంచెం మనం స్టవ్ చిన్న మీడియం మంట, అంటే మరీ చిన్నగా పెట్టొద్దు, మీడియంగా మంట పెట్టేసి క్రిస్పీగా వేగాలి అంటే కొంచెం మంట అయితే మీడియంగా పెట్టి వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం స్టవ్ పెద్దగా పెడితే ఏమైతుందంటే పైన మొత్తం మంచిగా పైన లేయర్ అంతా కాలుతుంది మంచిగానే, కానీ లోపల మాత్రం పిండి పిండిలాగా ఉంటుంది, టేస్ట్ ఉండదన్నమాట. పచ్చి పిండిలాగా, పచ్చి పిండి ఏదైతే తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పి మనం కొంచెం మంట అయితే మీడియంగా పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కూడా తిప్పేయకూడదు. ఇక్కడైతే నేను కొంచెం చాట్ మసాలా, కొంచెం ఉప్పు, కారం అయితే ఒక గిన్నెలో పెట్టేసుకున్నా కదా, అవి డీప్ ఫ్రై చేసిన తర్వాత పైన వేయడానికైతే అట్లా పెట్టుకున్నాను అనమాట. మనం వడలు వేసిన వెంటనే కూడా తిప్పేయకూడదు అనమాట. తిప్పేస్తే ఏమవుతుందంటే వెంటనే వేస్తే విరిగిపోతాయి. కాసేపు ఆగి ఒకవైపు కాలినాక చూసుకొని మనం తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి కాలడానికైతే కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుంది. ఎందుకంటే మంట నేను పెద్దగా పెట్టలేదు, మీడియంగా పెట్టి వేయించుతున్నా కాబట్టి ఇది టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది. ఇప్పుడైతే చూడండి, నేను తిప్పేసుకుంటున్నా. ఒకవైపు అయితే కాలినాయి, తిప్పేసుకుంటున్నా అనమాట. తిప్పేసుకున్న తర్వాత కూడా ఇవి కాలడానికైతే టైం తీసుకుంటుంది అనమాట. ఖచ్చితంగా నాకైతే 5 నుంచి 8 నిమిషాలు అయితే కాలినాయి ఇవి అయితే. ఎందుకంటే మనము క్రిస్పీగా రావాలి, లోపల వరకు మంచిగా కాలాలి అంటే ఖచ్చితంగా టైం తీసుకుంటుంది అనమాట. చూడండి, ఈ రకంగా అయితే ఇంకా సేపు అయితే వేయించుకోవాలి. ఈ మసాలా వడలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కూడా మనకు బండ్ల మీద అట్లా అమ్ముతుంటారు కదా మసాలా వడలు అని చెప్పి, అక్కడ కూడా బాగా టేస్టీగా అనిపిస్తాయి కదా. అదే వడలు నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఈ రకంగా అయితే మనం ఇట్లా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం తీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి, తీస్తున్నా నేనైతే.
చూడండి, నేనైతే ఇప్పుడైతే అవి తీసిన, ఇంకొక వాయి అయితే నేను వేస్తున్నా. చూడండి, నేనైతే ఇంకొక వాయి అయితే వేస్తున్నా. ఈ వడలైతే అసలు సింపుల్ సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే మనం ఒక రోజంతా నానబెట్టాల్సిన అవసరం లేదు. పప్పు ఒక 2-3 అవర్స్ ముందు నానబెట్టేసుకుంటే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఈవినింగ్ స్నాక్స్కైనా యూజ్ అవుతుంది, లేకపోతే పిల్లలకి ఏమన్నా మనం బాక్స్ పెట్టియాలన్నా కూడా యూజ్ అవుతుంది అనమాట. అయితే ఈ రకంగా అయితే వేసేసుకొని మనము స్నాక్స్ లాగా తినొచ్చు, లేదు అంటే మనకు పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేసి ఇవ్వచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనము ఒక్కొక్కసారి తొందరగా రావాలి, మనం కొంచెం సేపే బయటికి వెళ్తున్నాం అన్నట్టుగా వెళ్తే మనకు ఆకలి వేస్తుంది అనే ఉద్దేశంలో ఏదో ఒక స్నాక్ పెట్టుకుంటే బాగుంటుంది అని ఆలోచిస్తుంటాం కదా. అట్లాంటప్పుడు కూడా మనం ఇవి ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని వెళ్ళిపోతే మాత్రం బయట ఫుడ్ తినకుండా మనం ఇంట్లో చేసిన ఫుడ్డే మనం తినొచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇంట్లో ఫుడ్ హెల్తీ ఫుడ్ ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కాబట్టి కొంచెం కష్టమైనా సరే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ తీసుకొని వెళ్ళి తింటే మాత్రం మంచి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి నేనైతే ఇవైతే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎక్కడికైనా పోయినప్పుడు కూడా నేను ఇట్లా చేసుకొని బాక్స్లో వేసుకొని తీసుకొని వెళ్తాను అనమాట నేను. అయితే చూడండి, ఇప్పుడైతే ఈ వడలు అయితే మంచిగా రెడ్గా అయితే వేగుతున్నాయి కదా. ఈ రకంగా అయితే మనం వేయించుకోవాలి. నేను సెకండ్ వాయి కూడా ఇట్లా వేయించుతున్నాను అనమాట. చూడండి, మనం పప్పులు వేసినాం కదా, పప్పులు కూడా చూడండి అట్లా క్రిస్పీగా కాలి బయటికి మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. అట్లా పప్పులు కూడా వేస్తే ఏమైతే మనకు తినడానికి కూడా క్రిస్పీనెస్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఈ వాయి కూడా నేను బయటికి తీసేసుకున్న ఇవైతే. చూడండి, నేనైతే మళ్ళీ వేసుకున్న ట్రిప్ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. చూడండి, ఫైనల్గా అయితే చాలా చాలా కలర్ఫుల్గా అయితే మసాలా వడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పినా కదా, చాట్ మసాలా, ఉప్పు, కారము పైన ఇట్లా చల్లుకొని తింటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పిన కదా. చూడండి, ఇట్లా ఉప్పు, కారము, చాట్ మసాలా ఈ మూడు నేను మిక్స్ చేసి పైన ఇట్లా చల్లేసిన అనమాట. చల్లేసి ఆనియన్ ఇట్లా పైన ఆనియన్ కూడా వేసేసి గార్నిష్ కోసం ఉంటుంది. తినేటప్పుడు మనం నంజుకొని తింటే, ఉల్లిపాయతో తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా టేస్టీ టేస్టీ మసాలా వడలు అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. Thank you so much.